29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening?
అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈరోజైతే మనము నేరుగా ఈ యొక్క మనము చూసేటువంటి ఈ యొక్క కాంట్రాక్టరు, తర్వాత సెంటరింగ్, తర్వాత ఈ యొక్క బిల్డరు, ఈ యొక్క బిల్డర్ పని అయినటువంటి అన్నీ కూడా నేరుగా తిప్పన్న దగ్గరికి అయితే రావడం జరిగింది. ఈ యొక్క వీడియో పూర్తిగా మీరు చూస్తే మీకు అర్థమవుతుంది ఎందుకు తీశాను ఈ వీడియో ఏంది అనేది తెలుసుకుందాం. మాట చెప్పాలా, ఇంత పెద్ద చేపట్టినా కూడా ఈ యొక్క కార్యక్రమంతో పాటు ఇంకొక కార్యక్రమము రైతు నిలబడాలి, రైతు గెలవాలనే యొక్క ఆకాంక్షతో ఆయన కూడా ముందుకు రాబోతున్నాడు. అది ఏంటి అనేది పూర్తిగా అన్న మాటల్లో తెలుసుకుందాం. అన్న నమస్కారం. మీ పేరు, మీ పూర్తి డీటెయిల్స్ అయితే మా వాళ్ళకి మీ గురించి పరిచయం చేసుకోవాలి.
నా పేరు తిప్పాన, బెల్లారి తిప్పాన, ఆస్పేర్ కర్నూలు జిల్లా ఆస్పేర్ మండలము, చిగిలి గ్రామం.
సిగిలి గ్రామం. మరి ఇది కూడా ఈ యొక్క ప్రస్తుతానికి ఇక్కడ ఏం జరుగుతుందండి? ఇక్కడ
ఇది కింద గోడను ఎరుముట్లు వేసేకి, పైన ఆఫ్టర్ ఇల్లు.
హాఫ్టోర్ ఇల్లు. ఇది కూడా మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
ఇది నన్ను చేయబట్టి 20 సంవత్సరాలు.
20 సంవత్సరాలు. ఎక్కడెక్కడ చేస్తున్నారండి?
బెంగళూరు చేస్తున్నాడు ఫస్ట్. బెంగళూరు అయిపోయినాక తిరుపతి చేస్తాను. తిరుపతి అయిపోయి హైదరాబాద్ అయిపోయింది.
హైదరాబాద్.
ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ జరిపి బట్టి 10 ఏళ్ళ.
10 సంవత్సరాలు. ఈ చుట్టుపక్కల ఎక్కడెక్కడ చేస్తారు? ఎక్కడి వరకు?
అలగేరు చేస్తా, ఆస్పేరు చేస్తా, ఎక్కడైనా కానీ చేసేది.
ఎక్కడైనా కూడా. మామూలు దాదాపు ఎంతమంది ఉంటారు అన్ని ఇక్కడ?
ఒక 20 మంది ఉంటారు.
20 మంది ఉంటారు. వీరందరూ కంటిన్యూ ఉంటుంది, మనకు గ్యాప్ వస్తుంది కంటిన్యూ.
ఇలా ఇలా కంటిన్యూ ఉంటుంది, డైలీ ఉంటుంది పని.
ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే తీసుకునే అవకాశం ఏమైనా ఉందా?
తోలుకుంటా, పనిని బట్టి పిలుచుకుంటా.
తీసుకుంటారు. మామూలు అవును, మినిమం ఎంత నుంచి ఎంత ఇస్తారు మీరు?
ఎల్పర్లకు వచ్చేసి 500 ఇస్తాం, మేసర్లకు వచ్చేసి 700తో నుంచి 800 వరకు కూలి.
800. అది కూడా వాళ్ళ పని బట్టి పెరుగుతుంటుందా లేకపోతే మీరు ఇచ్చేదంత పనిని బట్టి?
లే పనిని బట్టి పెరుగుతుంది.
మరి వీటన్నిటిని ఈ బిజీలో ఉంటూ ఇంకో కార్యక్రమం కూడా మీరు కొంత ఆలోచించారని అది మా వాళ్ళకి తెలిసింది. అది ఏంటో మా వాళ్ళకి కూడా చెప్పండి.
అదే గిరిపందాలు ఊర్లో వరకు పెట్టాలని, ఏంటంటే ఊర్లో జనాలు పెద్దల పేరు దేవుని పేరు కూడా బయటికి రావాలా, చెప్పుకోవాలని, నిలబడాలనే ఉద్దేశంతో చేపేయాలని.
ఊర్లో వరకు ఊరి పేరు ఇది అంటే రైతులు కూడా ఈ యొక్క వాళ్ళ సంబరాల కోసం మీరు కూడా పాటు పడతామంటారు.
వాళ్ళ గురించి ఏం సాయం కావాలన్నా చేసేకి రెడీ ఉన్నా.
ఓకే. రైతులపైన ఇంత అవగాహన ఎందుకంటే ఇంతకుముందు మీరు ఏమైనా చేశారా? ప్రస్తుతానికి ఏమైనా చేస్తున్నారా?
ఏమీ చేయలేదు, ఎద్దుల మీద అంటే ప్రేమ అంతే.
ప్రేమ ఆ ఎద్దులతోటి మీ గ్రామంలో కూడా రైతుల్ని చూపించి మీ ఊరి పేరు కానీ మీ పేరు
బయటికి రావాలన్న ఆలోచన. మా ఊర్లో తిప్పన్న తాత పేరు అనేది ప్రపంచానికి వెళ్ళాలని.
అది దీనికి కూడా మరి అందరూ సహకరించాలి. ఎవరైనా సహకరిస్తున్నారా?
సర్పంచ్ ఫస్ట్ ప్రైజ్ ఇస్తామన్నాడు.
ఓ సూపర్. ఓకే.
సర్పంచ్ ఆయనే, ఎంపీటీసీ ఆయనే, ఆయన రాధాకృష్ణ.
ఆయనే పేరు, ఆయన పేరు రాధాకృష్ణ.
ఓకే, మీరు ఎన్ని ప్రైజ్లు అనుకున్నారు?
మా యాదవులే 3 పెట్టాలనుకున్నాం. ఫస్ట్ 20, 2 15, లాస్ట్ 10, 3 ప్రైజ్.
ఇది మీరు గమనించాలి, మనం అంతర్రాష్ట్ర స్థాయి పోటీలు పెట్టినా కూడా 20,000 నుంచి 25,000 నుంచి మొదలవుతుంది. కానీ వీళ్ళు గ్రామం తరపున ఇంత పెద్ద ఎత్తున చేపట్టారంటే ఇది ఎప్పటిదాకా కొనసాగుతుందండి? ఇలానే ఇది మీరు ఉన్న రోజులు అంటారా, మీ ఇది మొదటిసారిగా అనుకుంటున్నారా?
ఫస్ట్ ఇప్పుడు పెడదాము, దేవుడు సలహా చూస్తే ప్రతి ఒక్క సంవత్సరం పెట్టేది.
ఇట్లే అబ్బాబా పెద్ద ప్రైజే అనుకున్నారు వాళ్ళ గ్రామం తరపున. మరి దీనికి కూడా మీ గ్రామ ప్రజలు కానీ ఎవరైనా పెద్దలు కానీ సహకరిస్తున్నారా? వాళ్ళ మాట ఏమన్నా ఈసారి ముందుకు వస్తానన్నారా?
ఇస్తామని చెప్పినారు, ముందుకు వస్తామని చెప్పినారు. మేము సర్పంచ్ వచ్చినాడు.
ఓకే, ఇంకా ఎవరైనా వస్తే తీసుకునే అవకాశం ఉందా?
ఆయన ఏమిటి
మేము బహుమతులు ఇస్తామని, మాము కూడా పాలు పంచుతున్నామని మీ యొక్క కార్యక్రమంలో మీ గ్రామ రైతులు.
ఊర్ల వరకు అయితే తీసుకోవాలని
ఓకే, మీ ఊర్లో వాళ్ళు ఎవరు వచ్చినా తీసేసుకుంటారు.
తీసుకో.
ఓకే, దాదాపు ఈ కార్యక్రమం ఎలా ఉంటుంది అంటారు?
ఈ సంవత్సరం ఊర్ల వరకు పెడుతున్నాము.
అంతే.
ఊర్ల వరకు దేవుడు సలహా చూసి బాగా జరిగి అనుకో, నెక్స్ట్ జిల్లా స్థాయికి పెట్టాలని, మొత్తం పెట్టాలని.
ఓకే, మొత్తం అంతర్రాష్ట్ర స్థాయి ప్రస్తుతానికి ఇప్పుడు అంత అనుకూలం జరిగితే మాత్రం మొత్తంగా
ఈ ఊర్ల వరకు ఇది ఒక్క సంవత్సరం పెట్టేది, అంత బాగా జరిగితే నెక్స్ట్ ఇంక పెట్టేది.
అంటే మామూలు ఊర్ల వరకే 20,000 అనుకున్నారు. అంతర్రాష్ట్ర స్థాయి అంటే అప్పుడు బహుమతులు ఎలా ఉంటాయి?
పెడతాం 50 కానీ పెట్టేదే దేవుడు సలహా చూస్తే.
ఓ అబ్బా, అన్నకు మామూలు ప్రీతి కాదు, చాలా ప్రీతి. వాళ్ళ ఊరిని నమ్ముకొని, వాళ్ళ ఊరు గ్రామ ప్రజలను నమ్ముకొని, వాళ్ళ పెద్దలను నమ్ముకొని అన్నగారు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడుతున్నారు. కేవలము ఈ యొక్క గిరకబండ పోటీలకి తిప్పన్న గారు అంటే ముందు కాదు ఉన్నట్లేదు, ఆయన వెనక వాళ్ళ గ్రామ పెద్దలు, ఇంకా అదేవిధంగా సర్పంచ్ గారి పేరేమో రాధాకృష్ణ సర్పంచ్ గారు, ఇంకా అందరు కూడా.
మైన్ సర్పంచ్ రాధాకృష్ణ ఆయన ముందుకు వస్తే ఇంక అందరూ ముందుకు వస్తారు.
మరి ఇది అన్నమాట తిప్పన్న గారు చెప్పిన ఉన్న వాస్తవము. గత రోజుల్లో మీరు ఎద్దులపైన మీరు కార్యక్రమం చేపట్టారు, అదేంటి కూడా ఇదోసారి చెప్పుకోండి మీరు. అది జాతర సందర్భంగా ఏమో జరిపారు మీరు,
యమున జాతరలను అదే మీసాల నరసాబ్ సలదనం చేసి
సన్మానం చేశారు. అది కూడా ఎందుకంటే అంత ప్రేమ, ఆయన ఏమన్నా మీకు ఎద్దులు ఇచ్చాడా?
ఆయన ఎద్దులేమీలా, ఆయన డబ్బులు ఇచ్చింది లేదు, మనకి ఎద్దులు ఇచ్చింది లేదు. ఆయన మీద కిలారు ఎద్దులు తెచ్చి అమ్ముతాడు కాబట్టి ఆ ఎద్దుల మీద ప్రేమతో ఆ మనిషి మీద ప్రేమ కలిగేది నాకు.
అబ్బా సూపర్ సూపర్. అట్లా అంటే మీకు రైతు మంచి కనిపించాలి, బాగా చేసుకోండి అలా.
అంతే అంతే.
మరి ఇప్పుడు నీ దగ్గర వర్క్ చేసే వాళ్ళంటే కూడా సంవత్సరానికి కానీ పండగ పూటలు కానీ మీరేమైనా గౌరవయుతంగా ఏమైనా చేస్తారా వాళ్ళకి?
దసరాకి పూజ చేస్తాం సామాన్కి, ప్రతి ఒక్కరు బట్టలు తెచ్చి బోనస్ ఇస్తాం.
వాయబ్బా సూపర్. అంటే అన్న దగ్గర కూడా వర్క్ చేయాలంటే కూడా మనది కూడా అదృష్టమే. ఎవరైనా మీరు ఖాళీగా ఉంటే కూడా వర్కర్స్, మరి లేబర్స్ కానీ బేలర్స్ కానీ అన్న దగ్గర కంటిన్యూ వర్క్ ఉంటుంది అంటున్నారు. మరి మీరు కూడా చుట్టుపక్కల ఎక్కడైనా చేపట్టాలంటే ఇంత పెద్ద ఎత్తున బిల్డింగ్ అన్నా ఇదో ఇంత ఇది ఫైనల్గా మీరు చేసేటువంటి పెద్ద బిల్డింగ్ ఇదేటైనా ఇంకేమైనా చేసినారా?
ఇంకా ఉండే పెద్దది ఉండే.
ఇంకా ఉన్నాయి, అది ముందుగా అడ్వాన్స్గా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అన్న నెంబర్ కానీ లేకుంటే నన్నే సంప్రదించండి, ఎందుకంటే ఇంతమంత ఆయన బిజీ ఉంటాడు. మమ్మల్ని సంప్రదిస్తే నేరుగా ఆయన దగ్గరికి మీకు తీసుకొని వచ్చి ఆయన ఏ కార్యక్రమం ఏమైనా కూడా చూసుకున్నాం. ఇంత పెద్ద చేపట్టారు కదా, మీరు ఎక్కడైనా చూసి ఈ యొక్క కార్యక్రమం చేపట్టారా? ఈ యొక్క మీ యొక్క గిరక పందాలు కానీ ఇది ఎక్కడైనా చూసి మీరు ఇలా చేసుకోవాలనుకున్నారా?
అదే బయట చూస్తుంటే ప్రతి ఒక్కరిలో సంబరం జరుగుతుండదు.
సంబరం, అవును, రైతుల సంబరాలు.
మన ఊర్లో ఏంటి జరుగుతుంది, ఇంతమంది ఉండదు, మన ఊర్లో కూడా జరుపుదాము, మన దేవుని కూడా పైకి తెద్దామని ఆలోచన.
Okay, super. ఆయన ఆశీస్సులు ఎలా ఉంటాయండి? ఆయన వరాలు అడిగితే?
ఆయన ఇంతవరకు ఆయన నమ్ముకున్నాడు ప్రతి ఒక్కడు పైకి వచ్చినాడు కానీ కింద పోయినాడు ఒకడు లేదు.
ఓకే, వచ్చేటువంటి అది ఆయన అనౌన్స్ చేస్తాడు, పాంప్లెట్ కూడా మనం వేయడం జరుగుతుంది. వచ్చేటువంటి రైతు సోదరులు కూడా మీరు వచ్చి ఆ యొక్క స్వామి ఆశీస్సులు తీసుకొని ఆ యొక్క కార్యక్రమం చూడాలి.
కట్టెల తిప్పని తాత, ఆ దేవుని పేరు కట్టెల తిప్పని తాత.
ఓకే, కట్ల తిప్పన్న తాతగారు, చిగిలి కట్ల తిప్పన్న తాతగారు, మరి ఆయన ఆశీర్వాదం కూడా మీకు పొందాలా, అన్నలాగా కూడా మీరు కూడా చూసే వాళ్ళు వచ్చేటి వాళ్ళు కూడా ఎదగాలని కోరుకుంటూ మరొక వీడియోలో కలుసుకుందాం. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళే ముందు మీ దగ్గర కూడా ఏమైనా పశు సంపద ఉందా? మీరు కూడా ఏమైనా భూమి సాగు చేస్తున్నారు? ఈ బిజీలో కూడా
ఈ బిజీలు అంటే 14 ఎకరాలు ఉంది మన చేను, భూమి ఉంది, గుర్తుకి ఇచ్చేస్తాం.
భూమి కూడా ఉంది, గుర్తుకిచ్చేసినారు. పశువులు ఏమైనా ఎద్దులు కూడా ఉన్నాయి?
10 ఎద్దులు ఉన్నాయి ఇంటికాడ,
ఎన్ని జతలు దాకా ఉన్నాయో?
ఒక జత ఉన్నాయి.
ఒక జత ఉన్నా. సేద్య పనులు పెట్టుకున్నారా?
సీతల పనులు ఏం లేదు, ఇంక ఇంటికాడ తినాలా, ఇంటి ముందర ఉండాలి, అంతే ప్రేమ.
అబ్బో అంతే. అవి కిలారివే సీమవే?
సీమ్వే.
ఎన్ని రకాల జాతులు మీరు పెంచారు?
ఇంతకుముందు కిలారు పెంచింటే ఏమో సెట్ కాలేక అమ్మేస్తే మరి మన సీమ్ తెచ్చాను పెద్ద సైజు.
ఓకే, సీమ్ తెచ్చేది అవి కూడా పెట్టుకున్నారు మంచిగా. అట్లయితే ఇది అన్నమాట. ఆయన ఎంత చూసుకున్నాడో మీకు అర్థమైంది కదా. ఈయన గురించి మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. రాబోయే రోజుల్లో కూడా కలుసుకుందాం. ఎక్కడైనా తిప్పన్న గారు కలిస్తే మంచిగా అభిప్రాయం రైతుల పైన ఉన్నటువంటి వాళ్ళు ఉంది. ఇంకా ఆలస్యం మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.